అడిగి పెట్టమన్నారు మేడం. మొన్న పెట్టాము మేడం. నా ఇప్పుడు ఈరోజు ఇది కదా మేడం, పేరెంట్స్ కొంతమంది వచ్చి నోటిఫికేషన్ ఇస్తున్నారు కదా, అడిగితే పెట్టొద్దు అని
కానీ ఈరోజు ఎలా పెడతారు?
మామూలుగా అంటే రాగి జావ పెడతాం మేడం. మధ్యాహ్నం లంచ్ టమా సాంబార్ బాత్, ఎగ్ పెడతాం.
ఫుడ్ అంత క్వాలిటీగా లేదని చెప్తున్నారే.
అడగండి
మధ్యాహ్నం అయితే తినకుండా వాళ్ళు పిల్లలే, వాళ్ళు ఏం చెప్తారు కానీ నేను విన్నాను యాక్చువల్గా పేరెంట్స్ దగ్గర నుంచి విన్నాను.
పిల్లలు.
యాక్చువల్గా వాళ్ళు ఫుడ్ బాగాలేక మధ్యాహ్నం నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నామని చెప్తున్నారు.
అలా ఏం లేదు మేడం. వాళ్ళ పేరెంట్స్ కొంతమంది పర్మిషన్ తీసుకున్నారు మేడం. ఆ ఆ ఫుడ్ తింటే మాకు పడదు అని చెప్పి.
ఎందుకు? ఏ ఫుడ్ మీరు మంచి ఫుడ్డే కదా ఇస్తారు, హెల్దీ ఫుడ్డే కదా.
అంటే అంటే రైస్ గవర్నమెంట్ నుంచి వచ్చేది మేడం. ఒక్కోసారి ఏంటంటే ఆ బస్తాల్లో సన్న నూకులు మేడం. రైస్ బాగుంటే ఫుడ్ బాగా వస్తుంది మేడం. కర్రీ గురించి అయితే ఎవరు కామెంట్ చేయరు మేడం. ఆ రైస్ ఒక్కటి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మొన్న ఏంటంటే కొంచెం రైస్ నూకు ఉంది మేడం. ఒక టూ డేస్ అన్నం సరిగా రాలేదు. తర్వాత నుంచి మళ్ళీ మామూలుగానే వస్తుంది.
టూ డేస్ ఒకటే కాదులేదు, మిగతా అప్పుడు కూడా ఇట్లా ప్రాబ్లం అయితే ఫుడ్ ఉంది మేడం. ఇక్కడ దీనికి గవర్నమెంట్ స్కూల్ ఉమెన్ ఉండేవాళ్ళు వచ్చి దానికి
ఏమైంది
మధ్యాహ్నం అయితే పన్నెండు అయితే గోడ.
చూడండి అమ్మా, మీరు ఏం ఇంకొక వారం చూస్తాం మేము. మేము నెక్స్ట్ వీక్ వచ్చి నేను వస్తాను, వాళ్ళు లంచ్ తినే టైంకి, సరేనా? అప్పుడప్పుడు వచ్చి లీడర్స్ వచ్చి తింటున్నాడు ఎక్కడ ఉండే స్కూల్స్ అక్కడ, సరేనా?
మేము పిలుస్తాం మేడం, వచ్చి చూడమంటాం మేడం.
ఉండే మూడు స్కూల్లో పెద్ద స్కూల్ మేడం మన కోవూరు ఈ పరిధిలో. Girls high school, boys high school తర్వాత ఉమెన్కి దానికంటే ఎక్కువ స్ట్రెంత్ ఉండే స్కూల్.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ స్టూడెంట్స్?
మేడం నాలుగు వందల నలభై మంది ఉన్నారు.
నాలుగు వందల నలభై మంది.
మూడు వందల యాభై మూడు వందల అరవై మందికి వస్తారు మేడం. కొంచెం ఎక్కువ మంది మైగ్రేట్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సీజనల్గా వస్తారు.
ఎవరు ఇప్పుడు ఇక్కడ మొత్తం మీరేనా? ఫుడ్ సెక్షన్ అంతా మీరేనా చూసేది?
నేను మా మా ఫస్ట్ అసిస్టెంట్ సార్ చూసుకుంటాం.
ఎవరైనా మీరేనా? ఫుడ్ కేర్ తీసుకోండి సార్. గవర్నమెంట్లో కూడా చెప్తున్నారు మీకు పిల్లలకి హెల్దీ ఫుడ్, మంచి ఫుడ్ ఇవ్వాలని చెప్పి. అది మాత్రం ఖచ్చితంగా మీరు కేర్ తీసుకోవాలి. లేకపోతే నేను నెక్స్ట్ వీక్ కూడా వస్తాను. నేను వచ్చినప్పుడు టెన్త్ పైన వస్తాము, వచ్చినప్పుడు చూస్తాను నేను. తీసుకోండి. అండ్ పిలిచేటప్పుడు టీడీపీ వాళ్ళని ఖచ్చితంగా లీడర్స్ని పిలవండి. వాళ్ళు ఏమైనా తప్పులు ఉంటే చూస్తారు, చెప్తారు, దాన్ని మేము రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంది గవర్నమెంట్లో మాట్లాడుతాం. కాబట్టి ఫుడ్, పిల్లల ఫుడ్ చాలా ఇంపార్టెంట్.
పంపించండి.
ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు. పిల్లలకి మంచి భోజనం పెట్టమని సీఎం గారు చెప్తున్నారు, మినిస్టర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ చెప్తున్నారు లోకేష్ బాబు. కాబట్టి అందరికీ మంచి ఫుడ్ పెట్టండి, బాగా చేయండి. లేకపోతే దాంట్లో ఫాల్ట్ ఉంటే మీ ఉద్యోగాలకి ఇది ఇబ్బంది వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
Okay madam. Okay madam.